ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రేమ్ చామంతితో సహా రమాదేవి వాళ్ళందరూ రామేశ్వరంలో ఒక ఇంట్లోకి లోపలికి వెళ్తూ ఉంటారు. అప్పుడు పూజారి గారు ఏదో కలశం పట్టుకొని గుమ్మం బయట పూజ చేయిస్తూ ఉంటాడు. రోజా కూడా మామూలు డ్రెస్ వేసుకొని అక్కడికి వచ్చేసి ఉంటుంది. వెంటనే ఈ చామంతిని ఇక్కడ నుండి పంపించేసేయాలి, ఇది ఇక్కడ ఉంటే నాకు చాలా ఇరిటేషన్గా ఉంటుంది, నేను అస్సలు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతాను, ఏదో ఒకటి చేసి దీనిని వెంటనే ఇక్కడ నుండి పంపించకపోతే నా ప్లాన్ అంతా కూడా దెబ్బతింటుంది అని ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత రమాదేవి గడపకి పూజ చేసేస్తూ ఉంటూ అమ్మ లోపలికి వెళ్ళండి అని పూజారి గారు చెప్తారు. పూజారి గారు కలశం అలాగే పట్టుకొని ఉంటారు. రండి లోపలికి వెళ్దామని రమాదేవి అంటుంది. రండి రండి ఇక అందరు వచ్చేయండి లోపలికి వెళ్దామని రమా హర్ష ఇద్దరు లోపలికి వెళ్తూ ఉంటారు. అప్పుడు చామంతి కూడా లోపలికి వస్తూ ఉంటే రోజా కావాలనే తన కాల్ని చామంతి కాళ్ళకి అడ్డు పెట్టిస్తూ ఉంటుంది. ఇక చామంతి పూజారి చేతిలో ఉన్న కలశం పైన పడిపోయి అదంతా కుండ కింద పడిపోయి రోజా చామంతికి కాలుని అడ్డు పెట్టేసి ఉంటుంది. చామంతి ఆ కలశం పైన పడిపోతూ అయ్యో అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే ఆ కలశం పైన పడిపోకుండా చామంతి చేయిని పట్టుకొని ఉంటారు. అయితే ప్రేమే చామంతి చేయి పట్టుకొని కాపాడా, చా దీనిని ఇలా కాపాడాడే అని రోజా ఎలా బాధపడుతుందంటే నెక్స్ట్ ఎపిసోడ్లో.